వామపక్షాల ఆధ్వర్యంలో కరీంనగర్ జిల్లాలో విద్యుత్ పోరాట అమరవీరులకు నివాళులు అర్పించడం జరిగింది. సరిగ్గా 25 సంవత్సరాల క్రితం 2000 సంవత్సరంలో ఆగస్టు 28వ తేదీన ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు ప్రపంచ బ్యాంక్ విధానాల తలొగ్గి రాష్ట్రంలో విద్యుత్ సంస్థను 3 భాగాలుగా విభజించి ప్రైవేట్ పరం చేయడానికి కుట్ర చేయడం జరిగింది. దాంతోపాటు విపరీతమైన ఛార్జీలను పెంచి ప్రజలపైన పెను భారం మోపే విధంగా ఆ రోజు నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయాలను వ్యతిరేకిస్తూ వామపక్షాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు, దీక్షలు చేయడం జరిగింది. అందులో భాగంగా దీక్ష చేస్తున్నటువంటి వామపక్షాలు ప్రజలపైన గుర్రాలతో తొక్కిస్తూ ఆ రోజు దరిద్రంగా తను బిహేవ్ చేయడం జరిగింది. అందులో భాగంగా వాటన్నిటిని నిరసిస్తూ వామపక్షాల ఆధ్వర్యంలో చెలో అసెంబ్లీ కార్యక్రమం నిర్వహిస్తున్న సందర్భంగా ఆ రోజు బాష్పవాయు గోళాలను ప్రయోగిస్తూ తూటాలకు ముగ్గురు ఆ రోజు బలి కావడం జరిగింది. ఆ అమరులను స్మరించుకుంటూ ఈరోజు ఇక్కడ వామపక్షాల ఆధ్వర్యంలో నివాళులు అర్పించడం జరిగింది. వాళ్ళ స్ఫూర్తితో ఈరోజు కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విద్యుత్ వ్యతిరేక విధానాలపైన వామపక్షాల ఆధ్వర్యంలో పోరాటాలు నిర్వహిస్తామని తెలియజేస్తున్నాం.
విద్యుత్ ఉద్యమ అమరవీరులకు ఈరోజు వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో, సిపిఐ సిపిఎం పార్టీల ఆధ్వర్యంలో ఘన నివాళులు అర్పించి వారి ఆశయ సాధనకు పునరంకితమని ప్రతిజ్ఞ చేస్తూ, ఆనాడు జరిగినటువంటి సరిగ్గా 25 సంవత్సరాల క్రితం 2000 సంవత్సరం ఆగస్టు 28న విద్యుత్ భారాలు తగ్గించాలని చెలో అసెంబ్లీకి పిలుపునిచ్చినటువంటి 9 వామపక్ష పార్టీలు బషీర్బాగ్ గుండా శాంతియుతంగా నిరసన ప్రదర్శన చేస్తున్నటువంటి వారిపైన ఆనాటి ముఖ్యమంత్రి పోలీసుల చేత పైశాచికంగా పాశవికంగా కాల్పులు జరపడంతో ముగ్గురు వీరులు అమరులైనటువంటి పరిస్థితి ఉంది. బాలస్వామి, విష్ణువర్ధన్, రామకృష్ణలకు జోహార్లు అర్పిస్తూ వారి ఆశయ సాధనలో ముందుకు పోతామని ప్రతిజ్ఞ చేస్తూ, కేంద్ర ప్రభుత్వం 2020 విద్యుత్ సంస్కరణల చట్టం తీసుకొచ్చింది. ఆ చట్టం మూలంగా స్మార్ట్ మీటర్లు, మోటార్లకు మీటర్లు బిగించేటువంటి ప్రక్రియ కొనసాగుతూ ఉంది. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ చట్టం రద్దయ్యేంత వరకు కూడా అమరవీరుల స్ఫూర్తితో రద్దయ్యే వరకు కూడా పోరాటం కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా స్పష్టం చేస్తున్నాం.